Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మీ అందరికీ నచ్చుతుందా? ప్లీజ్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నీ మనసులో నాకు చోటిచ్చావు అని అర్థమయ్యింది, అది కూడా నీ చూపులోనే. అందుకే ఇంత చనువుగా నిన్ను దగ్గరకు తీసుకొని నీకు ముద్దు పెట్టాను. I love you అని నేను నీకు ఇప్పుడు చెప్తున్నాను. నువ్వు కూడా ఈ మూడు అక్షరాలు నాకు ఎప్పుడు చెప్తావా అని నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని మరొకసారి ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు త్రిలోక్. అతను బయటకు వచ్చేసరికి లేట్ అవ్వటంతో ఏంట్రా ఇంత లేట్ అని మయూర్ అడిగితే ఏమీ లేదు అని తలుపు చాటు నుండి తననే తొంగి చూస్తూ ఉన్న తపస్య వైపు చూసి కన్ను కొట్టి తన ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిపోయాడు త్రిలోక్. అప్పటి వరకు ఆ ఇంటి పైనే ఉన్న పది అడుగుల ఒక పెద్ద పాము పడగ విప్పి అప్పుడు బయటకు వచ్చి వెళ్తున్న అతని వైపు చూస్తూ ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత తనూజ చాలా హ్యాపీగా తన పేరెంట్స్ ఇద్దరిని హగ్ చేసుకొని, thank you నాన్న, thank you అమ్మ, thank you thank you so much, మీరు ఇలా నా పెళ్ళికి నాకు నచ్చిన వ్యక్తితో ఒప్పుకుంటారు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అని ఆమె ఆనందం ఆమె కళ్ళల్లో తెలుస్తుంటే ఆమె తల్లిదండ్రులు కూడా ఆనందపడతారు. తపస్య మాత్రం ఈ లోకంలో లేనట్లుగానే కనుమరుగైపోయిన ఆ కారు వైపే చూస్తూ ఉంటుంది త్రిలోక్ కోసమే. ఇంట్లోనికి వస్తూ గుమ్మం దగ్గరే ఉన్న తపస్యని చూసి అంకుల్ ఎక్కడా అని తనూజ అడుగుతుంది. బయటకు వెళ్ళారు, ఏదో పని ఉంది అని. వస్తారులే అంటూ ఆమె ఏమీ మాట్లాడలేక తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది. ఇంకా కూడా తన బాడీ త్రిలోక్ చేతుల్లోనే విన్నట్లుగా ఫీల్ అవుతూ అతని కౌగిలింత తనకి ఏదో కొత్తదనాన్ని ఇస్తూ ఇంకా సెక్యూర్గా ఉండి తన తండ్రితో ఎలా అనిపిస్తుందో ఇప్పుడు అతడు తనని హత్తుకున్నా కూడా అలాంటి అనుభూతే తనలో కలుగుతూ ఉండటంతో ఆ కొన్ని క్షణాలు ఆ మధురానుభూతి చెందుతూ గాలిలో తేలిపోతున్నట్లే ఉన్నది. కానీ ఆ ఫీలింగ్స్ మాత్రం బయటకు చెప్పలేదు ఆమె. అతను I love you చెప్పటంతో ఇప్పుడు నేను అతనికి ఏమని సమాధానం చెప్పాలి? అయినా చూడగానే నాకు కూడా ఎందుకు నచ్చేశాడబ్బా అతను. అయ్యో మర్చిపోయాను, అతని కళ్ళల్లో నాకు నా కలలో వచ్చే విషయాలు కనపడ్డాయి. ఆ విషయం అతన్ని అడగాలి అనుకున్నాను, కానీ అతడు వెళ్ళిపోయాడే. ఏదేదో మాయ చేసేసి మరీ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎలా అని త్రిలోక్ని తలుచుకొని తెగ సిగ్గుపడిపోతూ ఉంటుంది తపస్య. తనూజ అక్కడికి వచ్చి, ఏంటే పెళ్లి చూపులు నాకు జరిగితే సిగ్గు నేను పడాలి, కానీ నువ్వు సిగ్గుపడుతున్నావేంటే అని అడిగింది. తనని తాను సరిచేసుకుంటూ, అబ్బే అదేమీ లేదులేవే, పెళ్లి చూపులు నీకు జరిగాయి కదా, రేపు ఫ్యూచర్లో నాకు కూడా ఇలానే పెళ్లి చూపులు జరుగుతాయి కదా, అదే దాని గురించే తలుచుకొని సిగ్గుపడుతున్నాను అని కవర్ చేసుకుంటుంది తపస్య.
పాపం తనకు తెలియదు ఇవే తనకు పెళ్లి చూపుల్లా అయిపోయాయి. ఫ్యూచర్లో ఇక తనకు పెళ్లి చూపులు అంటూ ఒకటి జరుగుతుంది అని ఊహ మాత్రమే కానీ ఆ పెళ్లి చూపులు నిజంగా తనకు జరగదు అని. ఇంకా నయం పెళ్లి చూపులు మాత్రమే తలుచుకొని సిగ్గుపడుతున్నావు, ఇంకా వేరే ఏమీ తలుచుకొని సిగ్గుపడొద్దే అని చెప్తూ సరే సరే ఇక మనం బయటికి సరదాగా వెళ్ళి తిరిగి వద్దామా అని అడిగింది తనూజ. ఇప్పుడా? అమ్మా నాన్న కూడా ఇక్కడ లేరు, వాళ్లకు చెప్పకుండా వెళ్తే అని తపస్య అంటున్నప్పుడే ఏం కాదు త్వరగా వచ్చేస్తామంటూ తనూజ అంటుంటే కనీసం శారీ అయినా మార్చుకో అని తపస్య చెప్పటంతో ఓకే అంటూ వెంటనే తన శారీ మార్చుకుని డ్రెస్లోనికి మారిపోతుంది తనూజ. అలా ఇద్దరూ కూడా బయటకు వెళ్ళిపోతారు. తపస్య పేరెంట్స్ వాళ్ళు వెళ్ళిన పని ముగించుకుని ఇంటి లోపలికి వస్తూ ఉంటే ఆ ఇంటి పైనే ఉన్న ఒక పాము విచిత్రంగా నవ్వుతున్నట్లుగా ఉంటున్నది. మీరు అనుకున్నది ఏదీ జరగదు, ఖచ్చితంగా జరగవలసిందే జరుగుతున్నది, అది మీరు ఆపలేరు, ఆపాలి అని ఎంత ప్రయత్నం చేసినా మీ తరం కాదు అని అనుకుంటూ ఉంటుంది. పెళ్లి చూపులకి ఉండలేకపోయాను, ఏం జరిగింది, ఇంతకీ అబ్బాయి బాగున్నాడా, అన్నీ ఓకే అనుకున్నారా అని ఫణీంద్ర అడగటంతో జరిగింది మొత్తం కూడా తనూజ తల్లిదండ్రులు చెప్పటంతో అవునా సర్లేండి, అబ్బాయి మంచివాడైతే మన అమ్మాయి స సంతోషపడుతుంది, డబ్బుది ఏముంది అని వాళ్ళు కూడా మాటల్లో పడిపోతారు. అలా నాలుగు రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టుకుంటారు. మరొక ఇరవై రోజుల్లో మంచి ముహూర్తం ఉంది అని చెప్పటంతో ఓకే చెబుతారు. అప్పటికే ఫిబ్రవరి ఎండింగ్కి వచ్చేసింది. మహిర్ తనూజాని చూస్తూ శివరాత్రి రోజు గుడికి వస్తావు కదా అని అడిగితే ఖచ్చితంగా వస్తాను అని నవ్వుతూ చెప్తాడు. తపస్య ఏమాత్రం అక్కడ ఉన్న ఎవరినీ పట్టించుకోకుండా త్రిలోక్ వస్తాడు ఏమో అని అతడి కోసమే ఎదురు చూస్తుంది. కానీ అతడు రాకపోవటంతో నిరాశ పడిపోయింది. త్రిలోక్ వేరే ఊరికి వెళ్ళినా తన తాతయ్య ఎప్పుడు వస్తాడా అని బయట చైర్లో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాడు. అలా అతని ఎదురుచూపులు ఫలించి పది నిమిషాల తర్వాత తన తాతయ్య తన కళ్ళ ముందు కనిపిస్తారు. తాతయ్య ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు? ఎన్ని రోజులవుతుంది మిమ్మల్ని చూసి? ఇలా వారానికి ఒకసారి ఏదో ఒక టూర్కి వెళ్ళి వచ్చినట్లుగా ఇంటికి వచ్చి ఆ తర్వాత దేశాలు పట్టుకొని తిరుగుతున్నట్లుగా ఆగకుండా తిరుగుతూనే ఉంటారు. నాతో ఎప్పుడు మీరు ఉండేది, ఇలా మీరు తిరుగుతూ ఉంటే అని చిన్న పిల్లాడిలా మారం చేస్తూ ఉంటాడు. అబ్బా, నీ మాటలు నాకు ఎప్పుడూ ఉండేవేలేరా, అయినా మాకు ఉన్న వృత్తి అటువంటిది, ఏం చేస్తాం తప్పదు. నువ్వు ఇంకా చిన్న పిల్లాడివే ఏంటి, పెళ్ళిడికి వచ్చావు, ఇంకా నువ్వు ఇలా చిన్న పిల్లాడిలా గోల చేస్తావేంట్రా, పెళ్ళి చేసుకో, నాకు ఈ బాధ తప్పుతుంది అని అన్నారు కరుణాకర్. ప్రతిసారి ఇదిగో మీరు ఇలానే చెప్తారు, నాకు మీతో ఉండాలి అని ఉంది, కానీ మీరేమో బయటకు వెళ్తూ ఉన్నారు, ఏం చేద్దాం, మీ జాబ్ అలాంటిది, ఆ జాబ్ మానేయొచ్చు కదా అని అన్నాడు త్రిలోక్.
త్రిలోక్ తాతయ్య కరుణాకర్ పురావస్తు శాఖలో వర్క్ చేస్తూ ఉంటారు. ఆ డిపార్ట్మెంట్లో హై పొజిషన్లో ఉన్నారు. దానికోసం ఎక్కడైనా కొత్త వస్తువులు కనిపిస్తే దాని మీద పరిశోధనం చేయటం, లేదంటే ఏవైనా విగ్రహాలు ఉంటే వాటి గురించి తెలుసుకోవటం, వాటిని పరీక్షలు చేసి ఎప్పటివి, ఎన్ని సంవత్సరాల క్రితం అవన్నీ వెలికి తీసే పనిలో ఉంటారు కరుణాకర్. సరే సరే మానేస్తానులేరా నీకు పెళ్ళైన తర్వాత అంటూ, అవును మయూర్ ఊరిలో ఏదో చెరువు ఉంది, దాని లోపలికి దూకితే చనిపోతారు అని ఈ మధ్య కొత్తగా టాకు వస్తుంది. మా డిపార్ట్మెంట్లో కూడా నలుగురు చెప్పుకుంటుంటే విన్నాను. నువ్వు వెళ్ళావు కదా వాళ్ళ ఊరికి, చూసావా? నిజంగానే అక్కడ చెరువు ఉందా? దానిలోనికి దూకితే నిజంగానే అందరూ చనిపోతున్నారా అని ప్రశ్నలు అడుగుతూ ఉన్నప్పుడు తాత ఫేస్లో చాలా క్యూరియాసిటీ, ఎగ్జైట్మెంట్ కనిపిస్తుంది త్రిలోక్కి. ఊరుకో తాతయ్య, నువ్వు నీ మాటలు, అందులోనికి దూకితే చనిపోవటం ఏంటి? నేను ఆ చెరువులోనికి దూకాను, మరి నేను చనిపోయానా? బ్రతికే వచ్చాను కదా అని అంటూ ఇంటి లోపలికి అడుగు పెడతాడు త్రిలోక్. నిజానికి కరుణాకర్ ఎప్పుడూ కూడా తన జాబ్కి సంబంధించిన విషయాలు త్రిలోక్కి ఏ రోజు చెప్పలేదు. త్రిలోక్ కూడా ఏ రోజు తన తాతయ్యను అడగలేదు. ఇలా మొదటిసారి తన తాతయ్య అడిగినా పెద్దగా పట్టించుకోలేదు. నార్మల్గా అక్కడ జరిగింది చెప్తున్నాడు అంతే. ఒక్కసారిగా కరుణాకర్ ఉలిక్కి పడినట్లుగానే త్రిలోక్ వైపు తిరిగి చూస్తూ, ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు చెరువులోనికి దూకావా? ఆ చెరువులోనికి దూకి బ్రతికే వచ్చావా? అందులో ఉన్న ముసలి నిన్ను ఏమీ చెయ్యలేదా అని ఆశ్చర్యంగా అడిగారు. ముసలి అని పేరు విన్న వెంటనే తన కాలిని పట్టుకున్న దృశ్యం త్రిలోక్కి గుర్తుకు రావటంతో, నన్నేమీ చేయలే తాతయ్య, మన మయూర్ పెళ్లి చేసుకున్నాడు కదా సరళ, ఆ అమ్మాయి వీడు తింగరతనంతో తింగర మాటల వల్ల తప్పుగా అర్థం చేసుకుని చెరువులోనికి దూకింది చనిపోవాలి అని. నేను దూకి ఆ అమ్మాయిని కాపాడాను. మేమిద్దరం బ్రతికాం, బాగానే ఉన్నాం. ఆ ఊర్లో కూడా ఇలానే మీలాగే అందరూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. అలా అందరూ ఎందుకు మాట్లాడుతున్నారో ఇప్పటికీ కూడా నాకు ఏమీ అర్థం కావటం లేదు ఎంత ఆలోచించినా అని మాట్లాడుతూ ముందుకు వస్తూ ఉన్నవాడు కాస్త ఒక్కసారిగా ఆగి, అయినా తాతయ్య అందులో ముసలి ఉంది అని మీకు ఎలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగాడు త్రిలోక్.